ఆచంట నియోజకవర్గం ఆచంట మండలం ఆచంట వేమవరం గ్రామంలో నామినేటెడ్ పోస్టులు నియామకం సందర్భంగా చైర్మన్ గా ఎన్నికైన నెక్కంటి సత్యబాబుతో కోఆపరేటివ్ సొసైటీ చైర్మన్ గా ప్రమాణ స్వీకారం మహోత్సవాన్ని నెక్కింటి సత్యబాబుచే చేయించారు. వీరితో పాటు జక్కంశెట్టి శ్రీనివాస్, సిర్రా అమర్ కుమార్ డైరెక్ట్ గా ప్రమాణ స్వీకారం చేశారు. ఈ మహోన్నత కార్యక్రమాన్ని ఈ రోజు పెద్ద ఎత్తున ఘనంగా నిర్వహించారు. దీనికి ముఖ్య అతిథులుగా ఎమ్మెల్యే పితాని సత్యనారాయణ తనయుడు పితాని వెంకట్ సమక్షంలో ఈ ప్రమాణ స్వీకారం మహోత్సవానికి శ్రీకారం చుట్టారు. సొసైటీ చైర్మన్ గా ప్రమాణ స్వీకారం చేసిన సత్యబాబు మాట్లాడుతూ, నాకు ఈ పదవి కల్పించిన మాజీ మంత్రి, స్థానిక శాసనసభ్యులు పితాని సత్యనారాయణకి రుణపడి ఉంటానని ఆయనకి కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఈ సొసైటీ అభివృద్ధికి పాటు పడతానని, రైతులకు అందుబాటులో ఉంటూ సకాలంలో వారికి కావాల్సిన ఎరువులు, మందులు అందించడంలో ప్రత్యేక శ్రద్ధ వహిస్తానని, ఎటువంటి లోటుపాట్లు లేకుండా సొసైటీని తన వంతు అభివృద్ధి చేయడానికి కృషి చేస్తానన్నారు. ఈ కార్యక్రమానికి గ్రామ రైతులతో పాటు కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొని చైర్మన్ కు, డైరెక్టర్ కు పూలదండలు వేసి సాలువాలతో సత్కరించి శుభాకాంక్షలు తెలియజేశారు.
ఇలా చూడండి అందరూ ఒకసారి. సార్, అందరూ ఇలా చూడండి సార్ ఒకసారి. ఓకే సార్, అందరూ ఇలా చూడండి, అందరూ ఇలా చూడండి, అందరూ ఇలా చూడండి సార్. సార్ కొంచెం నాగార్జున గారిని కొంచెం చైర్ తీసిండి సార్, కొంచెం వెనక్కుంటా. ఒకసారి ఇటు చూడండి, ఇటు చూడండి, ఇటు చూడాలండి అందరూ.
ఫోటో అండి అమ్మా.
సార్ సార్ ఈ సైడ్ ఉండండి సార్, కెమెరాలో వచ్చేస్తుంది.
అరే అలా వెళ్ళరా, ఎక్కడికి వెళ్తారా దగ్గరికి ఇలా చూడు.
Okay, ready ready ready. ఇలా చూడండి sir. Ready ready ready. Sir ఇలా చూడండి సార్.
ఓకే.
కదా ఫోటోలు ఏం పెడదాం.
అయిందా? పాట పాడుతున్నారు కదా. ఇంకో దాంట్లో అయిపోయింది.
గణపతి.